BJP captain, ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోడీ అని, కాంగ్రెస్కు కెప్టెన్, ప్రధాని అభ్యర్థే లేడని కరీంనగర్ బిజెపి ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ విమర్శించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో నియోజకవర్గ స్థాయి బిజెపి ముఖ్య కార్యకర్తల సమావేశంలో బండి సంజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ సమక్షంలో పలువురు గిరిజన నాయకులు బిజెపిలో చేరారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి బండి సంజయ్ మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ మళ్లీ ప్రధాని కావాలని రాష్ట్రంలోని తాజా మాజీ సర్పంచులు కోరుకుంటున్నారన్నారు. నేడు గ్రామాలలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే దానికి ప్రధాని నరేంద్ర మోడీ ఇస్తున్న నిధులు, సంక్షేమ పథకాలే కారణమన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామాలకు ఒక్క పైసా ఇవ్వలేదని, కేంద్ర నిధులను పక్కదారి మళ్లించిందన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికలు రాజకీయాలతో ముడిపడినవి కాదని, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మోడీనే మళ్లీ గెలిపించాలన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ సర్పంచులను బిచ్చగాళ్లను చేసిందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు లక్షల కోట్లు అప్పులు చేసిందని, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అని మోసం చేసిందన్నారు. దేశాన్ని యాభై ఏడు సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు పదకొండు వందలు కోట్లు మాత్రమే ఖర్చు చేస్తే, పదేళ్లలో మోడీ ప్రభుత్వం యాభై తొమ్మిది వేలు కోట్ల రూపాయలు ఖర్చు చేసిందన్నారు. ఎనిమిది మంది ఎస్టీ, పన్నెండు మంది ఎస్సీ, ఇరవై మంది బిసిలు కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారని, ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్టీ మంత్రులు ఎంతమంది ఉన్నారని ప్రశ్నించారు. గిరిజన బిడ్డ రాష్ట్రపతి కావడానికి వీలు లేదని కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఒక్కటై అడ్డుకునే ప్రయత్నం చేశాయని ధ్వజమెత్తారు. ఇవాళ బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు లోపాయికారీ ఒప్పందం చేసుకుని తనను కరీంనగర్లో ఓడించాలని ప్రయత్నిస్తున్నారు. హుస్నాబాద్లో నన్ను తిట్టే కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ నాయకులు ముందు హుస్నాబాద్లో ఎంతమందికి ఆరు గ్యారంటీలు అమలు చేశారో స్పష్టం చేసి శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. గౌడ కులస్తుల తాటి చెట్లు కలిపోతే ఎంతమంది గౌడ సోదరులకు సహాయం చేశారో స్పష్టం చేయాలన్నారు. అంబేద్కర్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా కేసీఆర్ మాట్లాడితే కొట్లాడింది తనని, ఏ కాంగ్రెస్ నాయకుడు కొట్లాడలేదన్నారు. ఇవాళ కేసీఆర్, కేటీఆర్ బజారులో పడ్డారంటే దానికి కారణం తన పోరాటమేనని, అందుకే తన మీద నూట తొమ్మిది కేసులు ఉన్నాయన్నారు. భారత రాష్ట్ర సమితి అంటే దేశం అంతా పోటీ చెయ్యాలని, కాని ఇక్కడే వాళ్లకు కాండిడేట్ లేడని ఎద్దేవా చేశారు. ఇవాళ కేసీఆర్ తనను ఓడగొట్టడానికి ఐదు రోజులు కరీంనగర్లోనే ఉంటున్నాడని, ముందు కేసీఆర్ను కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధికి ఏం చేశాడో నిలదీయాలన్నారు. జెండాలు పక్కన బెట్టి నరేంద్ర మోడీ ప్రధాని కావాలని ఒక్కటే ఎజెండాగా పనిచేయాలన్నారు. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేని వ్యక్తిని తనని, ఆరు గ్యారంటీలు రాష్ట్రంలో అమలు కావాలంటే ప్రశ్నించి నిలదీసే వ్యక్తి ఆయన తనను గెలిపించాలని కోరారు.
శ్మశాన వాటికలు కట్టాలి, నా గ్రామాల్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టాలి, నా గ్రామంలో అభివృద్ధి చేయాలని చెప్పి అప్పు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే వాళ్ళకు బిల్లులు ఇవ్వకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీ సమ ప్రభుత్వం వాళ్ళు ఏ విధంగా ఏ విధంగా బిచ్చగాలని చేసిందో ఒక్కసారి ఆలోచించండి. మన గ్రామ సర్పంచ్ అంటేనే భయం భయంతో బతికే పరిస్థితి వచ్చింది. వాళ్ళకు కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి ఎలా గ్రామంలో ఇది ప్రజాపతికి వచ్చిందంటే దానికి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే కారణం. ఎందుకు కారణం అంటే ఐదు లక్షల కోట్ల అప్పు చేసింది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చెప్పింది. ఇలా వారం తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చెప్పింది? బీఆర్ఎస్ పార్టీ ఐదు లక్షల కోట్లు అప్పు చేసింది, ఇవాళ మేము అప్పులు తీస్తాం, ఆరు గ్యారెంటీలను మేము అమలు చేస్తాం, గ్రామ పంచాయతీలకు నిధులిస్తాం, ఈ ఆరు గ్యారెంటీలు వంద రోజుల లోపల అమలు చేస్తామన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ ఇలా యాభై ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించింది. యాభై ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఎస్టీ ఎస్టీ విద్యార్థులకు స్కాలర్షిప్ల కోసం కేవలం పదకొండు కోట్ల పదకొండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. కేవలము యాభై ఏడు సంవత్సరాలు పదకొండు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టింది. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై వరకు యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలను ప్రకటించ ఖర్చు పెట్టిందన్న. మొన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న ప్రభుత్వ హయాంలో మా గవర్నమెంట్ లో ఎనిమిది మంది ఎనిమిది మంది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఎంతమందిని? ఎనిమిది మంది ఎస్టీ మంత్రులను మంత్రులు చేస్తాం, ఎస్టీ ఎంపీలను మంత్రులు చేస్తాం నరేంద్ర మోడీ గారు. ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేస్తాం, పన్నెండు మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలను మంత్రులు చేస్తాం. మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. గిరిజన మంత్రి ఉన్నాడన్న, గిరిజన మంత్రి ఉన్నాడన్న మరి మారుమూల ప్రాంతానికి సంబంధించిన ఒక గిరిజన ఆడబిడ్డ ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతిగా చేయడానికి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ముందుకొస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కలిసి ఇద్దరు కలిసి ఇలా గిరిజన బిడ్డ రాష్ట్రపతి కావడానికి వీల్లేదు, గిరిజనులు రాష్ట్రపతి కావడానికి వీల్లేదని చెప్పి ఇలా ద్రౌపది ముర్ము గారిని ఓడగొట్టడానికి ఈ రెండు పార్టీలు కలిసి వచ్చిన విషయాన్ని ఇలా ఎస్టీ సమాజం ఆలోచించాలి. సిగ్గు లేకుండా ఇలా బీఆర్ఎస్ బీజేపీ ఒకటని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు, బీజేపీ కాంగ్రెస్ ఒకటే చెప్పి కాంగ్రెస్ బీఆర్ఎస్ అంటారు. ఇలా వాళ్ళకు వాళ్ళు ఒకటే ఇలా బీజేపీని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని గుర్తుంచుకోండి.
ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి పాలన చూసి ఈ కరీంనగర్ పార్లమెంట్లోని అన్ని గ్రామ పంచాయతీలకు, అన్ని కార్పొరేషన్లకు, అన్ని మున్సిపాలిటీలకు కేంద్రం ఇచ్చిన నిధులను చూసిన తర్వాత గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక్క నయా పైస కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా కేంద్రం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా దారి మళ్లించే ప్రయత్నం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ కరీంనగర్ పార్లమెంటే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌరవ తాజా మాజీ సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, వార్డు మెంబర్లు కానీ అందరు కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి అత్యధిక స్థానాలు రావాలి, దేశంలో నరేంద్ర మోడీ తిరిగి ప్రధానమంత్రి కావాలని చెప్పి ప్రతి మా తాజా మాజీ సర్పంచ్ కోరుకుంటున్న విషయం. కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎంపీ గెలవాలి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని మీరు కోరుకోవాల్సిందే.